ఇప్పుడు మీరు చూస్తున్నది Yaganti Temple. Yaganti Temple ముందున్న సరౌండింగ్స్ ప్లేస్ అన్నమాట ఇది. సో ఎంట్రన్స్ ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ వరకు కార్లు వస్తాయి. ఇక్కడ నుంచి మన కార్ల నుంచి దిగి ముందుకెళ్తే Temple ఉంటుంది అనమాట. Temple, గుట్టలు అవన్నీ ఉంటాయి. సో వెదర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇక్కడ కొండలు కానీ, సో Temple వాతావరణం కానీ, సో పీస్ఫుల్నెస్ కానీ చాలా బ్యూటిఫుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్కి వచ్చే కన్నా ముందు మేము ఫస్ట్ కాణిపాకము దర్శించుకున్నాము. నెక్స్ట్ తర్వాత అరుణాచలము Temple దర్శించుకున్నాము. తర్వాత బెలూన్ కేవ్స్ అనేది చూసి వచ్చేసి ఇప్పుడు లంచ్ చేసిన తర్వాత ఇదంతా చూసేదంతా కూడా ఈవినింగ్ టైం, ఈవినింగ్ వెదర్ అనమాట. మీకు ఇప్పుడు కనిపించేదంతా ఈవినింగ్ 4:30 5 o'clock ఆ రేంజ్లో అవుతుంది. సో ఇప్పుడిప్పుడే ఎండ వెళ్ళిపోయి సో వెదర్ అనేది చాలా కూల్గా ఉంది.
ఒకసారి చూడండి అందరూ,
కాకపోతే ఇక్కడ చెప్పులు లేకుండా నడిస్తే మాత్రం ఆ కాళ్ళు కాలిపోతున్నాయి, అంత ఉందన్నమాట.
అందరూ ఇటు చూడండి, ఒకసారి అందరూ ఇటు చూడండి.
సో ఎండ. నెక్స్ట్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫొటోస్ దిగాము. సో ఇక్కడ Temple ప్లస్ ముందల ప్లేస్ కూడా చాలా విశాలంగా చాలా బాగున్నాయి. గుట్టలు అయితే స్పెషల్ అనమాట, డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇక్కడ ముందుకెళ్దాము, గోపురం ఉంది. గోపురం ముందర కూడా ఫొటోస్ దిగాము, చాలా బాగుంది గోపురము. ప్లస్ ఇంకా లోపలికి ఉంది Temple. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే సో Nandi అనేది ప్రతి ఇయర్ కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటుందంట. సో ఇక్కడ అదే స్పెషాలిటీ. ఇక్కడ టెంపుల్ని ఆనుకొని రెండు కొండలు ఉన్నాయి కదా, ఆ రెండు కొండల లోపల కూడా రెండు చిన్న టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి శివలింగం Temple అయితే ఇంకొకటి వెంకటేశ్వర స్వామి Temple ఉంది. సో ఆ కొండ నుంచి లోపలికి వెళ్ళాలి, అంటే కొండ నుంచి లోపలికి గుహలాగా ఉంటుంది.
తీస్తున్నా అంటే ఫోటో కూడా తర్వాత తీద్దాం.
ఏంటి
Yaganti టెంపుల్కి వచ్చినాము, దర్శనం చేసుకోబోతున్నాము.
దర్శనం చేసుకోబోతున్నా.
ఇక్కడ స్పెషాలిటీ ఏంది, శివలింగం పెరుగుతుంది కదా 15 ఇయర్స్కి ఒకసారి, అదేనా స్పెషాలిటీ?
ఇక్కడ బసవన్న పెరుగుతుందంట. బసవన్న
సో ఇదంతా నేను చూపిస్తా, బ్యాక్ కెమెరాతో చూపిస్తా ఇప్పుడు.
దీపం పైన దీపం ఉందా? దీపం పెడతారు. దీపం పైన
ఎక్కడ ఇప్పుడు పెడతారా
ఇప్పుడు పెట్టిన దీపం వెలుగుతుంది చూడ, కనిపిస్తుందా?
కదా? ఇది గిది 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 ఇదేనా?
అట్లా అది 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 ఎట్లా ఎక్కుతాడంటే కొండ ఎక్కుతాడు.
అరే దీపం వెలుగుతుంది ఇక్కడ.
కొండ ఎట్లా నిచ్చెన వాడు వాడు
కొండ మనిషి ఎక్కుతాడా? మనిషి ఎక్కి దీపం ముట్టిస్తాడు. అయ్యో
మనిషి
మనిషి ఎక్కిండు ఇప్పుడు,
పూజారి.
ఉయ్యారెక్కి ముట్టించి వస్తున్నాడంటే గ్రేట్.
వెళ్ళండి, ఇటు కూడా వెళ్ళొచ్చు.
ఇక్కడ కనిపిస్తున్న దాంట్లో దీపం వెలుగుతుంది.
చూస్తే ఎంత వీడియో Nandi ఇది పెరిగేది.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న కొండపైన ఒక దీపం వెలుగుతుంది. అక్కడ చూడండి, లాస్ట్లో చివరిలో ఒక దీపం లాగా వెలుగుతుంది. ఆ దీపాన్ని రోజు ఒక పూజారి అక్కడికి ఎక్కి మరీ ముట్టిస్తారంట. ఎక్కడానికి కూడా ఛాన్స్ లేకుంటున్నాయి అక్కడ రాళ్ళు మాత్రము. సో ఎలా ఎక్కుతాడో తెలియదు, కాకపోతే అక్కడ ఎక్కి అది ముట్టించి వస్తారంట డైలీ. సో అందుగురించి ఇది ఒక స్పెషల్ అనమాట. ఇక్కడ ఇది టెంపుల్కి ఆ వెలుతురు అనే దీపం అనేది ఒక స్పెషల్ లాగా ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసేది మీరు కోనేరు. ఈ కోనేరులో వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ కొంతమంది స్నానం చేస్తారు, కొంతమంది నీళ్లు చల్లుకుంటారు. ఎక్కువ శాతం అయితే నీళ్లు చల్లుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా పైన ఆ కొండల పైన మళ్ళీ రెండు చిన్న టెంపుల్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం ముందల.
ఫోటో తీస్తున్నావా? Thank you.
ఫోటోలు సెకండ్స్ రన్ అవుతున్నాయా?
ఇంకా రాలే.
రెడ్ కొడదా నొక్కావా?
ఆ.
ఆపే దాన్ని, ఆపే. ఓ ఇక్కడ మీరు చూస్తున్నది మెయిన్ Temple వ్యూ అన్నమాట. అది ఇక్కడ Nandi కనిపిస్తుంది కదా, ఈ Nandi చుట్టూ ఒకప్పుడు తిరిగే వాళ్ళంట. అంటే సో తిరగడానికి వీలుండేది, కానీ ఇప్పుడు తిరగడానికి వీలు లేకుండా అది పెరిగిపోయింది అనమాట. చాలా పెద్దగా అయింది, తిరగరాకుండా ఉంటుంది అనమాట. సో అది ఇయర్ ఆన్ ఇయర్ పెరుగుతుంటుందంట. అది ఇక్కడ స్పెషల్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, కొండలపై నుంచి వీడియో తీస్తున్నాను. లొకేషన్ మాత్రం అదిరిపోయింది. చూడండి.